హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి వాల్ స్ట్రక్చర్ గురించి అయితే తెలుసుకుందామండి. వాల్ స్ట్రక్చర్ అనేది వాల్స్ లో ఉపయోగించుకోవడం ద్వారా మనకి గోడల్లో పగుళ్ళు అలాగే క్రాకులు రాకుండా ఎక్కువ కాలం మన యొక్క గోడలు అనేవి చెక్కు చెదరకుండా ఉండటానికి ఈ యొక్క వాల్ స్ట్రక్చర్ అనేది ఉపయోగపడుతుందండి. ఇవి అవుట్ సైడ్ వాల్స్ లో ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటాం. అలాగే మనకి వెలివేషన్స్ ఏవైతే ఉంటాయో వీటిలో ఏదైనా డిజైన్ అనేది రావడం కోసం ఈ వాల్ స్ట్రక్చర్ ని ఉపయోగించడం జరుగుతుంది. అలాగే వాల్స్ లో, కాంపౌండ్ వాల్స్ లో, అలాగే బిల్డింగ్ కి సంబంధించి బయట పక్కన ఉండే వాల్స్ అన్నిటిలో కూడా ఈ యొక్క వాల్ స్ట్రక్చర్ ని ఉపయోగించుకోవచ్చండి. అలాగే ఈ వాల్ స్ట్రక్చర్ అనేది మనం గోడలకు అప్లై చేసుకోవడం వల్ల చెమ్మ రావటం ఇలాంటి ప్రాబ్లమ్స్, అలాగే మనకి ఎయిర్ క్రాక్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలాంటివి కనిపించకుండా ఉండాలన్నా సరే వీటిని మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. అలాగే ఈ వాల్ స్ట్రక్చర్ అనేది పెట్టుకొని ప్రైమర్ అనేది వేసుకొని 2 కోటింగ్స్ మనం కలర్ అనేది వేసుకున్నట్లయితే సుమారుగా మనకి దీని యొక్క లైఫ్ అనేది 8 ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. ఇంకా ఎక్కువ ఇయర్సే ఉంటుంది, కానీ మనం సుమారుగా ఒక 8 ఇయర్స్ వరకు దీని యొక్క లైఫ్ అనేది వేసుకోవచ్చు అనమాట. అలాగే హీట్ కూడా రాకుండా ఈ గోడలకి స్ట్రక్చర్ అనేది మనం పెట్టుకోవడం వల్ల లోపలకు కూడా హీట్ అనేది రాదండి. అలాగే వర్షపు నీళ్లు లీక్ అవటం ఇలాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా వాల్ స్ట్రక్చర్ అనేది మనం అవుట్ సైడ్ వాల్స్లో ఉపయోగించుకోవటం వల్ల మన ఇంటికి అయితే ఉండదన్నమాట. అలాగే ఇవి పాత గోడలకు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మనకి గోడ ప్లాస్టింగ్ అనేది అయిపోయిన తర్వాత మనకి జనరల్గా ఏంటంటే వాల్ ప్లాస్టింగ్ అనేది కొన్ని ఏరియాలో సింగిల్ కోట్ ప్లాస్టింగ్ అనేది చేసుకుంటూ ఉంటారు. కొన్ని ఏరియాలో వచ్చేసరికి డబల్ కోట్ ప్లాస్టింగ్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు. ప్లాస్టింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా వాల్స్కి ఈ వాల్ స్ట్రక్చర్ అనేది అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మనకి వాల్ కేర్ సిమెంట్ అనేది ఉంటుంది కదా, వైట్ సిమెంట్. ఈ వైట్ సిమెంట్ అనేది వాల్కి కొట్టిన తర్వాత కూడా ఈ వాల్ స్ట్రక్చర్ని మనం గోడల్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు విధాలా చేసుకోవచ్చు, చాయిస్ is yours. కాకపోతే డైరెక్ట్ వాల్స్ మీద అప్లై చేసుకొని దానిపైన మనం ప్రైమరు పెయింట్స్ అనేవి వేసుకోవడం ద్వారా ఆ గోడకి అలాగే ఈ యొక్క వాల్ స్ట్రక్చర్కి గ్రిప్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. మనం ఏదైనా వైట్ సిమెంట్ లాంటివి వేసుకునే దానికన్నా డైరెక్ట్గా ఎక్కిస్తేనే గ్రిప్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక ఈ వాల్ స్ట్రక్చర్ యొక్క కాస్ట్ వచ్చేసరికి ఇది బ్యాగ్ మనకి 40 kgs bag అనేది వస్తుందండి. ఆల్రెడీ ఇందులో మిక్సింగ్ చేసిందే వస్తుంది. దాన్ని జస్ట్ మనం వాటర్ అనేది వేసుకొని ఇక్కడ మీరు చూస్తున్న విధంగా మనం మిక్సింగ్ చేసుకొని డైరెక్ట్గా వాల్స్కి మనం అప్లై చేసుకోవడమే. సో ఈ బ్యాగ్ యొక్క ధర వచ్చేసరికి మనకి 650 రూపాయల నుంచి 700 రూపాయల వరకు కూడా మనకి ప్రజెంట్ మార్కెట్లో అయితే తీసుకుంటూ ఉన్నారండి. వీటిల్లో కూడా చాలా రకాల బ్రాండ్స్ అనేవి మనకి మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. బ్రాండ్ని బట్టి మనకి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా వీటికి మనం ఒక బ్యాగ్ అనేది తీసుకున్నట్లయితే ఆ బ్యాగ్ వచ్చేసరికి మనకి 10x20 సైజులో ఉండే ఒక వాల్ మొత్తానికి యూజ్ చేసుకుంటానికి యూజ్ అవుతుంది అనమాట. అంటే ఇంచుమించుగా 200 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు ఒక బ్యాగ్ అనేది మనం తీసుకుంటే గోడకి అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ టాపిక్ మీద మనం వీడియో అనేది చేసామండి, పాత వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఆ వీడియోలో ఇంకా క్లియర్గా వేసినందుకు లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది ఇలాంటి వివరాలు కూడా చెప్పడం జరిగింది. కుదిరితే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి చూసి వివరంగా తెలుసుకోండి. ఏది ఏమైనా సరే వాల్ స్ట్రక్చర్ అనేది మన వాల్స్కి ఉపయోగించుకోవడం వల్ల వాల్స్ యొక్క లైఫ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంపార్టెంట్ అయిన వాల్స్లో ఖచ్చితంగా వాల్ స్ట్రక్చర్ అనేది ఎక్కించుకోండి. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంటి నిర్మాణానికి సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.